Jai Srimannarayana. గృహ నిర్మాణాలు కానీ దేవాలయ నిర్మాణాలు చేసేటప్పుడు కాలువలను ప్రమాణంగా తీసుకోవాలా లేదా? అంటే రెండు కాలువల మధ్యలో ఇల్లు కట్టవచ్చా? రెండు కాలువల మధ్యలో దేవాలయాలు కట్టవచ్చా? ఇక్కడ ఒక స్థలం చూడటానికి రావటం జరిగింది ఈ రోజున. ఈ స్థలం చూడటానికి వచ్చినప్పుడు మనం ఇక్కడ చూసారు లేదు, ఆల్రెడీ ఒక పెద్ద కాలువ ఉంది, సుమారు 50 అడుగులు వెడల్పులో ఉండేటువంటి కాలువ ఉంటుంది. మళ్ళీ అక్కడ భాగంలో మనకు ఈ గట్టు, ఈ చెట్ల మధ్య భాగంలో మళ్ళీ ఇంకొక చిన్న కాలువ ఉంటుంది, దాని అవతల కూడా స్థలం ఉంటుంది. ఈ రెండింటి మధ్య మనం కాలువలు, రెండు కాలువల మధ్య కనుక దేవాలయాలు కావచ్చు, అట్లాగనే మనకు గృహ నిర్మాణాలు కానీ, ఇప్పుడు అక్కడ పశువులకి కొట్టం ఒకటి వేశారు, పశువుల షెడ్డు, పశువులకు సంబంధించినటువంటి పాక వేయటానికి కానీ మనం ఈ రెండు కాలువల్ని ప్రమాణంగా చేసుకొని చేయవచ్చు అంటే తప్పకుండా చేయొచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఇది పొలం కాబట్టి పొలంలో వేసేటువంటి గృహం మనం 90 డిగ్రీస్ వచ్చే విధంగా తీసుకుంటాం. ఇద్దరు దేవాలయం తీసుకున్నా, పశువుల శాల తీసుకున్నా, అట్లాగనే మానవ నివాసిత గృహాలు తీసుకున్నా అది 90 డిగ్రీస్ వచ్చేట్టుగా పెట్టుకొని, ఇప్పుడు ఇది చూడండి, ఇది కాలువ ఉత్తరం వైపు ఉన్న కాలువ 50 అడుగులు ఉంది, దక్షిణం వైపు ఉన్న కాలువ 10 అడుగులు ఉంటుంది. అంటే మన శాస్త్ర నియమాల ప్రకారంగా కూడా నువ్వు దక్షిణం చిన్న కాలువ, ఉత్తరం పెద్ద కాలువ ఉంటే మంచిది, కలిసి వస్తుంది అంటారు. అయితే దీని లోపల వేసేటువంటి నిర్మాణం మటుకు 90 డిగ్రీస్ వచ్చేట్టుగా మనం ప్లాన్ చేసుకుంటాం. ఇప్పుడు అక్కడ ఉంది ఆల్రెడీ ప్రజెంట్ ఒకటి, ఇప్పుడు పశువుల శాల ఒకటి వేశారు, అది 120 డిగ్రీలు 110 డిగ్రీలు ఉంది, అంటే 20 డిగ్రీస్ ఓరియంటేషన్ తిరిగింది, ఆగ్నేయం చూస్తూ ఉంటుంది. కాబట్టి అట్లా కాకుండా మనకు 90 డిగ్రీస్ వచ్చే విధంగా మూలమట్టం తీసుకొని ఎల్ యాంగిల్ పెట్టాక కంపాస్గా 90 వచ్చే విధంగా మనం చక్కగా నిర్మాణం చేయొచ్చు. దక్షిణం చిన్న కాలువ, ఉత్తరం పెద్ద కాలువ ఉంటే తప్పనిసరిగా ఈ రెండింటి మధ్యలో నిర్మాణాలు విశేషమైనటువంటి ప్రగతిని కోరుకుంటాయి అట్లాంటి గృహ నిర్మాణాలు. కాబట్టి అట్లాంటి వాటిలో మనం నిర్మాణం చేయవచ్చు. జై శ్రీమన్నారాయణ.